ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై నాలుగో జయంతి ఈరోజు యావత్ ప్రపంచంలో జరుపుకుంటున్నారు. అలాగే నిజామాబాద్లో కూడా ప్రతి వార్డులో, సిటీలో చాలా చోట్ల జరుగుతుంది. ఇక్కడ మా నామదేవ్ వాడలో కూడా ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి మా లోకల్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, హైదరాబాద్ నుంచి మా ఎమ్మెల్సీ మధు యాష్కి గౌడ్ గారు కానివ్వండి, ఆయన కూడా వర్చువల్గా పార్టిసిపేట్ చేసి ఆయన కూడా విష్ చేశారు అందరికీ. అయితే మహేష్ గౌడ్ గారు మహేష్ గౌడ్ గారు వర్చువల్గా పార్టిసిపేట్ చేశారు, అందరికీ విష్ చేశారు. కాకపోతే ఏంటంటే ఈ సందర్భంగా శివాజీ గారి నుంచి మనకు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. యూత్ కానివ్వండి, మనకు కానివ్వండి, ఆయనను ఆదర్శంగా తీసుకొని యూత్ ముంగట సాగాలని నేను నిజామాబాద్ మరాఠా సమాజ్ జిల్లా అధ్యక్షుడిగా అందరినీ కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా అందరినీ ఆయన జయంతిగా జయంతి సందర్భంగా అందరినీ విష్ చేస్తున్నాను. మళ్ళా ఆయన ఆశీర్వాదాలు మన మన దేశం మీద, మన రాష్ట్రం మీద, మన హిందూ ప్రజల మీద ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.